srimathre namaha. జీవుడు సంసార లంపటలో పడిపోకుండా ఉత్తమ గతులు కలగాలంటే కొన్ని పుణ్యకర్మలు ఆచరించాలి. వాటిలో భాగంగానే నదీ స్నానం చాలా విశేష ఫలితాన్ని ఇస్తుంది. మరి పుష్కరాల సమయాలలో అయితే ఉత్తమ గతులు కలుగుతాయి. నీ పాప రాశి అంతా నశించి పుణ్యాన్ని ఎక్కువగా ప్రాప్తిస్తుంది. వాసనాక్షయం అవుతుంది, అంటే పాపం పోతుంది, పుణ్యం అధిక రెట్లవుతుంది, అంటే అది అక్షయం అవుతుంది. అంటే నీ మోక్షానికి ఇది ఒక మార్గం ఏర్పరచుకున్నట్లే అన్నమాట అర్థం. సరే, ఈ సంవత్సరంలో పుష్కరాలు ఏ నదికి వస్తాయి ఏమిటి వీడియోలో వివరిస్తానండి. గురు సంచారం ఒక్కొక్క రాశిలోకి మారినప్పుడు ఒక్కొక్క రాశికి సంబంధించి నదికి పుష్కరాలు వస్తాయండి. రెండు వేల ఇరవై ఐదులో గురు సంచారం మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నారు కాబట్టి సరస్వతి నదికి పుష్కరాలు వస్తాయి. సరస్వతి నది ఎక్కడెక్కడ ఉంటుంది, ఎక్కడెక్కడ పుష్కరాలు జరుగుతాయి ఈ వీడియోలో వివరిస్తాను. మనకు అసలు సరస్వతి నది యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే స్వచ్ఛమైన నీళ్లకు మారుపేరే ఈ సరస్వతి నది. సుభద్ర, కనకాక్షి, విశాల, సురతన్వి, మోఘమాల, సువేణి, విమ విమలోదక అనే ఏడు పేర్లతో సప్త సరస్వతిగా ప్రసిద్ధి చెందిందండి. ఈ నది కుబేరుడికి ధనం మీద ఆధిపత్యాన్ని ప్రసాదిస్తుందన్నమాట. విశ్వామిత్రుడికి బ్రహ్మర్షి స్థాయిని కల్పించింది ఈ నది. చంద్రుడికి పట్టిన క్షయవ్యాధిని, ఇంద్రుడికి అంటుకున్న బ్రహ్మహత్య పాతాన్ని కూడా పా పోగొట్టిందండి ఈ నది. కాబట్టి బ్రహ్మాండ పురాణం ప్రకారం ఆ చదువుల తల్లి సరస్వతి యొక్క మరో రూపమే ఈ సరస్వతి నది అన్నమాట. అంటే ఆదిపరాశక్తి యొక్క అవతారమే సరస్వతి అమ్మవారు. భూమి మీద తొలి మానవుడు సంచరించింది కూడా ఈ నది తీరంలోనే. వ్యాసుడు వేదాలను విభజించినది, భాగవతాన్ని రచించింది కూడా ఈ తీరంలోనే. అంతటి విశేషమైనది, అంతటి విశిష్టమైనది ఈ సరస్వతి నది. సరే, ఈ సరస్వతి నది హిమాలయాల నుంచి ప్రవహించి పంజాబ్, హర్యానా, రాజస్థాన్, గుజరాత్ ప్రాంతాల గుండా ప్రవహించి అరేబియా సముద్రంలో కలిసి కలిసేదిగా ఇది వర్ణిస్తారండి. అంటే బద్రీనాథ్ సమీపంలో సరస్వతి నది ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని బద్రీనాథ్ సమీపంలో ఈ నది ప్రవహిస్తుంది. ఇది అలకనందలో కలిసి కలిసే ప్రాంతంగా చెప్తారండి. అంతేకాకుండా బద్రీనాథ్లో ఈ సరస్వతి నదికి పుష్కరాలు చేస్తారు అక్కడ. ఈ బద్రీనాథ్ క్షేత్రం గురించి చాలా విశేష గొప్ప చరిత్ర ఉంది, ఇంకొక వీడియోలో వివరిస్తాను. సరే, ఈ సరస్వతి నది మిగతా ప్రాంతాలలో ఎక్కడుంది ఏమి అనేది వివరిస్తాను. అన్ని ప్రాంతాలలో కూడా ఈ సరస్వతి నది మరుగున పడిపోయిందని, కనిపించదని, ఇది అంతర్వాహినిగా ప్రవహిస్తుందని పురాణాలు వెల్లడవుతున్నాయి. ఇది కొన్ని వేల సంవత్సరాల ముందు కనిపించేదట, ఇప్పుడైతే ఇది మరుగున పడిపోయింది, అంతర్వాహినిగా ప్రవహిస్తుందని చెబుతున్నాయి. ఈ చిత్రంలో చూపించేది అంటే హర్యానా స్టేట్కి సంబంధించి మానా గ్రామంలో ఈ సరస్వతి నది ఉందని ఈ చిత్రం చూపిస్తుందండి. తర్వాత మన తెలుగు రాష్ట్రాలలో సరస్వతి నదికి సంబంధించి త్రివేణి సంగమంగా పేరుగాంచిన కాళేశ్వరం క్షేత్రంలో ఈ సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తుందండి. అంతేకాకుండా కాశీ కాశీ క్షేత్రంలో కాశీ క్షేత్రానికి దగ్గరగా ప్రయాగరాజ్లో గంగా యమున సరస్వతి నదీ సంగమం ఉందండి. అక్కడ కూడా అక్కడ కూడా పుష్కరాలు జరుగుతాయి. కాబట్టి అక్కడ కూడా నదీ స్నానం ఆచరించవచ్చు. అసలు పుష్కరాలు అంటే ఏమిటి, ఎలా వచ్చాయి, పుష్కర స్నానం ఏ విధంగా సంకల్ప సహితంగా చేయాలి, ఆ పూర్తిగా నేను వీడియోలు చేసి పెట్టానండి. ఛానల్ విజిట్ చేసి చూడండి. తర్వాత మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తుంది. అక్కడ మనం పుష్కర స్నానం ఆచరించవచ్చు. ఎక్కడంటే తెలంగాణలోని జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలం కాళేశ్వరం అనే గ్రామంలో కాళేశ్వర్ ముక్తేశ్వర్ అనే క్షేత్రంలో ఈ సరస్వతి నది అంతర్వాహినిగా ప్రవహిస్తుందండి. అసలు పురాణాల ప్రకారం ఏమిటి ఈ కాళేశ్వర క్షేత్రం యొక్క విశిష్టత అంటే, నదులన్నీ నదీ దేవతలందరూ కూడా చర్చ చేసుకుంటూ మాట్లాడుకున్నప్పుడు ఎవరు ఏ నది గొప్ప అనేసి మాట్లాడుకుంటున్నప్పుడు గంగా నది గొప్పది అనేసి తీర్మానించుకుంటారు. ఎందుకంటే కాశ్యాంతు మరణాన్ముక్తి, కాశీక్షేత్రంలో మరణించిన వారు ముక్తిని పొందుతారు. ఎవరైనా అక్కడ మరణిస్తే గంగా నదిలో ముంచి వాళ్ళని శ్మశానంలో కాల్చివేస్తారు కదా, అందుకు నదీ దేవతలలో గంగా నది గొప్పది అని తీర్మానించుకుంటారు. అవునా, అలా అయితే అని చెప్పి గోదావరి నదీమాత పరమశివుడి కోసం ఘోరమైన తపస్సు చేస్తుంది. అప్పుడు పరమశివుడు మెచ్చి ప్రత్యక్షం ఏం వరం కావాలో కోరుకో అని అంటే, నీవు ఈ గోదావరి తీరాన స్వయంగా వ్యక్తమయ్యి నిన్ను దర్శించినంత మాత్రం చేతన ముక్తిని ప్రసాదించాలి. నా నదిలో స్నానం చేసి నిన్ను దర్శించినంత మాత్రం చేతనే మోక్షాన్ని ప్రసాదించు అని వేడుకుంటుంది నదీమాత గోదావరి తల్లి. సరే అని వరాన్ని ప్రసాదిస్తాడు శివుడు. అప్పటి నుంచి గోదావరి నదిలో మునిగి కాళేశ్వరం అనే గ్రామంలో ఈయన యొక్క పేరు ముక్తీశ్వరుడు. ముక్తీశ్వరుని దర్శిస్తే ముక్తిని ప్రసాదిస్తాడు అని పురాణ వచనం. అప్పటి నుంచి భక్తులు అలా చేయగానే అందరికీ ఈయన దర్శించినంత మాత్రం చేతనే వాళ్ళకు ముక్తిని ఇచ్చేస్తాడనమాట. అప్పటి నుంచి యమలోకానికి ఎవ్వరు వెళ్ళరు. యమలోకానికి వెళ్ళకపోయేసరికి ఆయన యొక్క ఆయుధాలన్నీ తుప్పు పట్టిపోతాయంట. అంతే కదా, జీవుడు తన కర్మానుసారం బట్టి శిక్షలు అనేటివి ఉంటాయి. జీవుడు శరీరంతో ఉన్నప్పుడేమో శనేశ్వరుడు ఆ కర్మను అనుభవింపజేస్తాడు. మన శరీరం వదిలిన తర్వాత యాతన శరీరంతో ఉన్నప్పుడు యమధర్మరాజు వాటికి శిక్షల్ని మనకిస్తాడనమాట.
మరి అలాంటప్పుడు ఎవ్వరూ యమ పట్టణానికి వెళ్ళకపోతే ఇంకా ఆయనకి భయం వేస్తుందనమాట. నా దిక్పాల దిక్పాలకత్వానికి భంగం వస్తుందేమో అని భయపడిపోతాడు. అప్పుడు పరమశివుడి కోసం ఘోరంగా పన్నెండు సంవత్సరాల పాటు తపస్సు చేస్తాడు. అప్పుడు శివుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అంటే అప్పుడు యమధర్మరాజు నీ యమ నా దిక్పాలకత్వానికి న్యాయాన్ని సమకూర్చండి, నీ దర్శించినంత మాత్రం చేతనే వాళ్ళకు ముక్తినిచ్చేస్తున్నాం, ఎవ్వరూ నా పట్టణానికి రావట్లేదు అని అడగగానే సరే అలా అయితే ఈ కాళేశ్వర క్షేత్రంలోనే నాతో పాటు నువ్వు కూడా లింగాకారాన్ని ధరించి ఒకే పానమట్టం పైన నీవు కూడా ఉండాలి. నిన్ను కాళేశ్వరుడిగా పూజించి నన్ను ముక్తేశ్వరుడిగా ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి ముక్తిని ప్రసాదిస్తాను. కానీ శివుడే అన్న భావంతో నిన్ను పూజించకుండా నన్ను ఎవరైతే పూజిస్తారో వాళ్ళు నీ యమ పట్టణానికి చేరుకుంటారు అనేసి యముడికి వరమిస్తాడు శివుడు. అప్పటి నుంచి ముందుగా అంటే కాళేశ్వరుడు అంటే యముడు అన్నమాట, కాలస్వరూపం కాబట్టి ముందుగా కాళేశ్వరుని పూజించి ఆ తర్వాతనే శివుడు అంటే ముక్తేశ్వరుని పూజిస్తే ముక్తిని ప్రసాదిస్తాడు. అది ఆ కాళేశ్వర క్షేత్రం యొక్క విశిష్టత. అక్కడ సంగమ తీరాలు ఉన్నాయండి. గోదావరి ప్రాణహిత అలాగే అంతర్వాహినిగా సరస్వతి నది ఉంది. ఎవరైతే నది స్నానం చేసి సంకల్ప సహితంగా నది స్నానం ఆచరించి అక్కడ పుణ్యకర్మలు ఆచరించి ఇక్కడ కాళేశ్వరుని ముక్తేశ్వరుని ఆరాధిస్తారు, వాళ్ళకి ముక్తిని ప్రసాదిస్తాను అనేసి సాక్షాత్తు పరమశివుడే చెప్పాడు. ఈ క్షేత్రంలో ఈ పరమశివుడు అన్న ముక్తేశ్వరునికి లింగం ఆకారంలో రెండు కన్నాలు ఉంటాయంటండి, ముక్కు రంధ్రాలన్నమాట. ఆయనకు కానీ అభిషేకం చేసిన జలం ఎక్కడికి పోదంటండి, ఎక్కడ ఒక్క చుక్క కూడా కనిపించదంట ఆలయంలో. మొత్తం కూడా అంతర్వాహిని రూపంగా ఆ గోదావరి ప్రాణహిత సరస్వతి నదులలో కలిసిపోతుందంట. కాబట్టి ఎంతో పవిత్రమైనది ఈ త్రివేణి సంగమ తీరం. అంతేకాకుండా ఈ క్షేత్రాన్ని త్రిలింగ క్షేత్రం అని అంటారండి. అంటే శ్రీశైలం, ద్రాక్షారామం, కాళేశ్వరం ఈ మూడు క్షేత్రాలని త్రిలింగ క్షేత్రం అంటారు. అందులో భాగంగా కాళేశ్వరం ఒక క్షేత్రం. ఇది కాళేశ్వర క్షేత్రం యొక్క విశిష్టత. పుష్కర సమయంలో సరస్వతి నది యొక్క విశిష్టత. ఈ సమయాలలో నది స్నానం చేయడానికి ఈ క్షేత్రం చాలా విశిష్టమైనది. శ్రీ మాత్రే నమః.